When Jesus came to earth,
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు
the Father gave him a body in the womb of Mary.
మరి యొక్క గర్భములో తండ్రి యేసుక్రీస్తు ప్రభువుకు శరీరాన్ని అమర్చారు.
We read in Hebrews chapter 10.
హెబ్రీ 10లో మనం చదువుతాం.
Hebrews 10:5.
హెబ్రీ 10:5.
When Jesus comes into the world, he says this.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ విధంగా చెప్పబడింది.
Verse 5.
5వ వచనం.
When he comes into the world, he says,
ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఈ విధంగా చెప్పబడింది,
see the last part of verse 5, a body you have prepared for me.
నాకొక శరీరమును అమర్చితివి.
God prepared a body for Jesus.
యేసుక్రీస్తు ప్రభు కోసం తండ్రి ఒక శరీరాన్ని అమర్చారు.
That was in the womb of Mary.
అది మరియ గర్భంలో
Through the Holy Spirit coming upon her, a new body was formed inside her womb.
పరిశుద్ధాత్మ మీదకు రావటం ద్వారా తన గర్భంలో ఒక నూతన శరీరం అమర్చబడింది.
It's not like other babies were born.
ఇతర శిశువుల వలె కాదు, ప్రత్యేకమైంది.
This was special. A body inside Mary's womb by the Holy Spirit.
మరి యొక్క గర్భంలో ఒక శరీరం ఉంది పరిశుద్ధాత్మ ద్వారా.
And then why has he come with this body?
కాబట్టి తన శరీరంతో ఎందుకు వచ్చాడు?
Verse 7, I have come, as it is written in the roll of the book, to do your will, O God.
7వ వచనము, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను.
Again in verse 9, I have come to do your will.
9వ వచనం, మరలా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను.
So, God did not give him a body to become famous,
కాబట్టి తండ్రి ఎందుకు శరీరాన్ని యేసుక్రీస్తు ప్రభుకి ఇచ్చారంటే ఏదో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కాదు,
not to become rich,
ఏదో ధనవంతునిగా చేయాలని కాదు,
not even to do miracles, not even to preach.
అద్భుతాలు చేయాలని కాదు, బోధించాలని కూడా కాదు.
He was given a body to do his Father's will.
కేవలం తన తండ్రి చిత్తము నెరవేర్చుటకు మాత్రమే శరీరం ఇవ్వబడింది యేసుక్రీస్తు ప్రభు కోసం.
That's why even when he knew the Bible at the age of 12, he did not go out as a preacher.
అందుకే ఆయనకు 12 సంవత్సరాలకే బైబిల్ మొత్తం తెలిసినా కూడా బోధించడానికి వెళ్ళలేదు.
He knew the Bible better than anybody in Israel when he was 12 years old.
ఆయనకు 12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇశ్రాయేల్లో మరెవరికంటే కూడా ఎక్కువగా బైబిల్ జ్ఞానం తెలుసు.
Some people think if I know the Bible, I can go and preach.
కొంతమంది అనుకుంటారు నాకు బైబిల్ తెలిస్తే చాలు నేను వెళ్ళి బోధించవచ్చని.
Why didn't Jesus preach when he was 12 years old?
మరి ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన బోధించలేదు?
You need to understand that.
కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
A lot of people today go and preach because they know the Bible.
అనేక మంది ఈరోజు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకి బైబిల్ తెలుసు కాబట్టి వెళ్ళి బోధిస్తారు.
They're not doing the will of God.
వాళ్ళు దేవుని చిత్తాన్ని చేయట్లేదు.
They bring confusion into God's work.
దేవుని యొక్క పనిలో వాళ్ళు కలవరాన్ని సృష్టిస్తారు.
Jesus Came to do the will of God.
యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారంటే తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటకు మాత్రమే.
And if the Father told him, 30 years I want you to stay in Nazareth.
తండ్రి ఈ విధంగా చెప్పినట్లయితే 30 సంవత్సరాలు నీవు నజరేతులోనే ఉండాలని నేను కోరుకుంటున్నాను.
No preaching, no miracles, nothing.
ఎటువంటి బోధ లేదు, అద్భుతాలు లేవు.
I want you to make stools and benches and all that in the carpenter shop.
నువ్వు బెంచీలు, స్టూళ్ళు నీ వడ్రంగి కొట్లో నువ్వు చేయాలి.
Okay, I'll do that.
సరే నేను చేస్తాను అన్నాడు ప్రభు.
Now, we may think, what a waste of time somebody who knows the Bible so well is making tables and stools in a shop.
మనం అనుకుంటాం ఈయనకి ఎంత బైబిల్ జ్ఞానం తెలిసి కూడా ఈయనేంటి స్టూళ్ళు బెంచీలు చేసుకుంటున్నాడు, ఎంత సమయం వ్యర్థం చేస్తున్నాడో కదా అని.
Why not he go out as a preacher?
ఎందుకు వెళ్ళి బోధకునిగా ఉండకూడదు ఆయన?
So many dying souls in China and Africa, why doesn't he go all there?
చైనాలో, ఆఫ్రికాలో ఎన్నో ఆత్మలు నశిస్తూ ఉన్నా ఎందుకు వెళ్ళకూడదు అక్కడికి?
That is the thinking of today's Christians.
ఈనాటి క్రైస్తవుల యొక్క ఆలోచన విధానం అది.
Maybe some of you also think like that.
బహుశా మీలో కొంతమంది కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారేమో.
I know that most Christians think like that,
నాకు తెలుసు అనేక మంది క్రైస్తవులు ఆ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు.
but not Jesus.
కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ విధంగా ఆలోచించలేదు.
In fact, in his whole life, he never went to China, never went to Africa.
తన జీవితం మొత్తంలో కూడా ఆయన ఎప్పుడూ ఆఫ్రికా వెళ్ళలేదు, చైనా వెళ్ళలేదు.
Why? Because there were no needy souls there.
ఎందుకు అక్కడ మరి అవసరం కొని ఉన్న ఆత్మలు లేవా?
There were more needy souls in Africa than in Israel.
Israel కంటే ఆఫ్రికాలో ఇంకా ఎంతో ఆకలి కొని ఉన్న ఆత్మలు ఉన్నాయి, అవసరం ఉన్న ఆత్మలు ఉన్నాయి.
Why didn't Jesus go there?
మరి ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఆఫ్రికా వెళ్ళలేదు?
Because it was not his Father's will, that's all.
ఎందుకంటే తన తండ్రి యొక్క చిత్తము కాదు అది.
He did not come to travel the world to preach.
ఆయన ఏదో లోకమంతా తిరిగి బోధించడానికి రాలేదు.
Today, many preachers have a lust to travel the world to preach.
ఈనాడు అనేక మంది బోధకులకు దురాశ ఉంటుంది, నేను ప్రపంచమంతా తిరిగి బోధించాలని.
And you go to their websites, it'll be written, he has traveled to so many countries.
వాళ్ళు వెబ్సైట్లు మనం చూసినట్లయితే ఈయన అనేక దేశాలు తిరిగాడు, ఇన్ని దేశాలు తిరిగాడని రాస్తారు.
What all they boast about.
దేని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు?
Jesus traveled to one country, Israel, that's all.
యేసుక్రీస్తు ప్రభు ఒక దేశంలోనే ప్రయాణం చేశారు, అది ఇశ్రాయేలే.
This is the real Jesus.
ఆయన నిజమైన యేసు.
He did not come to preach, he came to do his Father's will.
ఆయన ఏదో బోధించడానికి రాలేదు, కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు.
And that is what we preach in CFC.
అదే సిఎఫ్సిలో మనం కూడా బోధిస్తున్నాం.
That if God calls you to be a teacher or a nurse,
ఒకవేళ దేవుడు నిన్ను ఒక ఉపాధ్యాయుడిగానో నర్సుగానో పిలిస్తే,
and you go as a missionary to North India,
నువ్వు వెళ్ళి ఉత్తర భారతదేశంలో మిషనరీగా వెళ్ళినట్లయితే నువ్వు దేవుని యొక్క చిత్తానికి అవిధేయత చూపిస్తున్నావు.
you're disobeying God. No, if you're got to be what God calls you to be.
అప్పుడు దేవుడు నిన్ను దేని ఎందుకు పిలిచాడో అదే విధంగా ఉండాలి.
Some people think, if you sacrifice something, that is a great thing.
కొంతమంది అనుకుంటారు, నేను త్యాగం చేసినట్లయితే ఎంతో గొప్ప విషయం అనేది.
Oh, he sacrificed his job and went to Rajasthan.
ఓ ఆయన ఉద్యోగం విడిచిపెట్టి రాజస్థాన్ వెళ్ళాడని చెప్పుకుంటారు.
But here it says, verse 5, sacrifice he did not desire.
కానీ ఇక్కడేం చెప్పబడింది? 5వ వచనము, ఆయన
Verse 5.
5వ వచనము, బలియు అర్పణను నీవు కోరలేదు.
He doesn't want sacrifice.
ఆయనకు బలి అర్పణ లేదు.
And a second time, verse 8.
మళ్ళీ 8వ వచనం, బలుల అర్పణలు పూర్ణ హోమములు ఆయనకి అవసరం లేదు.
Sacrifice he does not desire. Why does God say that twice?
ఎందుకు దేవుడు రెండుసార్లు చెప్పాడు దాన్ని?
Because you hear it the first time, you don't believe it.
ఎందుకంటే మొట్టమొదటిసారి విన్నప్పుడు దాన్ని నమ్మవని.
That God is not interested in your sacrifice, first of all.
దేవుడు మొట్టమొదట నీ అర్పణను కోరట్లేదు.
Many Christians boast about, I have made so much sacrifice for God.
అనేక మంది క్రైస్తవులు ఈ విధంగా అతిశయిస్తూ ఉంటారు, నేను దేవుని కోసం ఇంత చేశానని.
And we admire people who have sacrificed something and gone to difficult places.
కాబట్టి ఎవరైతే త్యాగం చేసి అర్పించుకొని వేరే ప్రదేశాలకు వెళ్ళారో వాళ్ళని మనం అభిమానిస్తుంటాం.
But in every religion in India, they admire sacrifice.
భారతదేశంలోని ప్రతి మతంలో కూడా అటువంటి త్యాగం చేసిన వారిని మనం అభిమానిస్తూ ఉంటాం.
Not only Christianity, but in true Christianity, we say, God doesn't want sacrifice.
క్రైస్తవత్వంలోనే కాదు అది, కానీ నిజమైన క్రైస్తవత్వంలో ఆయన ఈ విధంగా చెప్తున్నాడు. దేవుడు చెప్తూ ఉన్నాడు, నాకు అర్పణ అవసరం లేదని.
He wants obedience.
ఆయనకు విధేయత కావాలి.
See, 1 Samuel chapter 15.
మొదటి సమూయేలు 15,
1 Samuel 15.
మొదటి సమూయేలు 15.
We read there about King Saul. God told King Saul, go and kill all the sheep of the Amalekites.
అక్కడ సౌలు రాజు గురించి మనం చదువుతాం. దేవుడు చెప్పాడు సౌలుకి, మీరు వెళ్ళి అమాలేకులో ఉన్న అన్నిటినీ వధించమని చెప్పాడు.
But he did not kill all the sheep of the Amalekites.
కానీ అమాలేకుల యొక్క గొర్రెలన్నింటినీ ఆయన చంపలేదు.
He killed the bad sheep
చెడ్డ వాటిని చంపాడు, బాగలేని వాటిని చంపాడు.
and kept the good sheep to sacrifice to God.
బాగా ఉన్న వాటిని ఉంచుకొని దేవునికి అర్పణిద్దామని వస్తున్నాడు.
And so Samuel came
సమూయేలు వచ్చాడు.
and asked him, have you obeyed God?
నీవు దేవునికి విధేయత చూపించావా అని అడుగుతున్నాడు.
You read the whole thing in 1 Samuel 15.
మొదటి సమూయేలు 15 మొత్తం మనం చదివినట్లయితే
And Saul replies, yeah, verse 21, we took some of the best sheep and oxen to give as a sacrifice to God.
సౌలు ఈ విధంగా ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. అయితే 21వ వచనంలో చెప్తున్నాడు, ముఖ్యమైన వాటిని మేము తీసుకుని వచ్చి దేవునికి అర్పణిస్తున్నాం.
Look at Samuel's reply. We must all understand this verse.
సమూయేలు ఏ విధంగా ప్రత్యుత్తరం ఇస్తున్నాడో చూడండి, మనం అర్థం చేసుకోవాలి దీన్ని.
Do you think the Lord is interested in sacrifice as much as obeying his voice?
దేవుడు తన స్వరానికి విధేయత చూపించటం కంటే దహన బలుల వలన ఆయన సంతోషించునా?
To obey is better than sacrifice.
కాబట్టి అర్పించుట కంటే, అర్పణ అర్పించుట కంటే విధేయత చూపించటమే మేలు.
No religion teaches that except true Christianity.
ఒక నిజమైన క్రైస్తవత్వం తప్ప ఏ మతం కూడా దీన్ని బోధించదు.
What God wants from you is not sacrifice but obedience.
కాబట్టి దేవుని యొద్ద నుండి కోరేది ఏమిటంటే విధేయతే కానీ అర్పణ కాదు.
You sacrifice and give 50,000 rupees for God's work.
నువ్వు అర్పిస్తావు, నువ్వు సమర్పించుకొని 50,000 ఇస్తావు దేవుని పనికి.
And you go lusting after women.
తర్వాత వెళ్ళి మోహపు చూపులు చూస్తూ ఉంటావు స్త్రీలలో.
And you shout at your husband and wife.
మీ భార్యాభర్తల మీద మీరు అరుస్తూ ఉంటారు.
You know what true Christianity says?
నిజమైన క్రైస్తవత్వం ఏం చెప్తుందో తెలుసా?
Christianity says, you keep your money. God doesn't want your 50,000 rupees.
నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, నీ డబ్బులు నీ 50,000 దేవునికి అవసరం లేదు, నీ అర్పణ దేవునికి అవసరం లేదు, విధేయత కావాలి దేవునికి.
He doesn't want your sacrifice. He wants obedience. Stop shouting at your husband and wife.
నీ భార్య మీద కానీ భర్త మీద కానీ అరవటం మానేయి, స్త్రీల మీద మోహపు చూపులు చూపటం మానేయి.
Stop lusting after women. Which church preaches this?
ఏ సంఘం దీన్ని బోధిస్తుంది?
That to obey is better than sacrifice.
అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనటమే శ్రేష్టమని.
In every church that I see in India, if somebody gives money, they'll advertise it. Oh, he made such a big sacrifice. He gave 1 lakh for God's work.
కాబట్టి భారతదేశంలోని ఏ సంఘంలో చూసినా కూడా నువ్వేమన్నా డబ్బులు ఇచ్చినట్లయితే దాన్ని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, దేవుని పని కోసం 1,00,000 రూపాయలు ఇచ్చాడని.
They haven't understood the word of God.
దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు.
Sacrifice is good if you have obedience.
అర్పణ మంచిదే ఎప్పుడూ నీకు విధేయత ఉన్నప్పుడు మాత్రమే.
Not if there's no obedience.
నీకు విధేయత లేకుండా అర్పణ మంచిది కాదు.
These are the things where Christianity has drifted away from the Bible.
ఈ విషయాల్లో క్రైస్తవత్వం బైబిల్ నుండి ఎంతో దూరంగా తొలగిపోయింది.
So Jesus says, I did not come to sacrifice.
యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నాడు, నేను బలులు అర్పించడానికి రాలేదు.
If sacrifice was the big thing, he would have started preaching at the age of 12.
ఒకవేళ బలులు అర్పించటమే ఆయనకి శ్రేష్టమైంది, ముఖ్యమైనది అయితే 12 సంవత్సరాలకి ఆయన బోధించేవాడు.
He would have gone to some difficult jungle in Africa.
ఆయన ఆఫ్రికాలో ఏదో అడవుల్లోకి వెళ్ళి బోధించి ఉండేవాడు.
Preaching in Israel was comfortable.
ఇశ్రాయేల్లో బోధించటం అనేది ఎంతో సౌఖ్యమైంది.
Preaching in the jungles of Africa is more difficult.
Africa అడవుల్లోకి వెళ్ళి బోధించటం ఎంతో కష్టమైంది.
But Jesus did not show his love for his Father by going to the jungles of Africa.
కానీ యేసుక్రీస్తు ప్రభు ఆఫ్రికాలోని అడవుల్లోకి వెళ్ళి బోధించి తండ్రికి అవిధేయత చూపించలేదు.
See, even many Christians, they admire some missionary. Oh, what difficult place he has gone to and suffered so much for preaching the gospel.
అనేక మంది క్రైస్తవులు ఈ విధంగా వాళ్ళు అభిమానిస్తూ ఉంటారు, చూడండి ఆయన ఎంత కష్టమైన ప్రదేశానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాడు అని.
Most Christians, I am not impressed
అనేక మంది దాదాపుగా. కానీ నాకు ఆసక్తి లేదు వాటి మీద,
because I know God, I know the Bible, and I don't follow the principles of all these heathen religions.
ఎందుకంటే నాకు దేవుడు తెలుసు, నాకు బైబిల్ తెలుసు. కాబట్టి ఈ అన్య మతస్థుల వాళ్ళ యొక్క వైఖరిని నేను వెంబడించను.
All religions admire sacrifice,
అన్ని మతాలు కూడా అర్పణను అవి అంగీకరిస్తాయి, అభిమానిస్తాయి.
but the Bible says obedience is better than sacrifice.
కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, నీవు అర్పించటం కంటే దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపించటం మేలు.
You give up your well-paying job and go as a missionary to North India
ఒకవేళ నీవు బాగా నీకు జీతం వచ్చే ఉద్యోగం మానేసి ఉత్తర భారతదేశం వెళ్ళినట్లయితే దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి నువ్వు వెళ్ళి మోహపు చూపులు చూస్తున్నట్లయితే, లేక నీ భార్య మీద అరుస్తూ ఉన్నట్లయితే,
to preach the gospel, and you lust after women, and you shout at your wife. The Lord says you leave that missionary work and come back home and take your job
అప్పుడు దేవుడు చెప్తాడు, నీ మిషనరీ పని మానివేసి ఇక్కడ ఇంట్లో సరిగా జీవించని,
and learn to live properly.
సరిగా జీవించని.
To obey is better than sacrifice.
కాబట్టి అర్పించుట కంటే ఆజ్ఞకు విధేయత చూపటం మేలు.
Jesus says, a body you have given me, not for sacrifice, but for obedience.
యేసు ప్రభు చెప్తున్నాడు, నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి, అర్పించటానికి కాదు, అది బలులు అర్పించటానికి కాదు, కానీ విధేయత చూపించటానికి.
He says, we read Hebrews 10:7, I have come not for sacrifice, I have come to do your will, O God.
Hebrew 10:7 మనం చదివినట్లయితే, నేను బలులు అర్పించడానికి కాదు ప్రభు, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను.
And when your mind appreciates sacrifice more than obedience, you're not a Christian, you're a heathen.
ఒకవేళ నీ మనస్సు విధేయత కంటే అర్పణను ఎక్కువగా అభిమానిస్తూ ఉన్నట్లయితే, స్పందిస్తూ ఉన్నట్లయితే నువ్వు క్రైస్తవుడు కాదు, నువ్వు అన్యుడివు.
Because every religion in the world appreciates sacrifice.
ఎందుకంటే ప్రపంచంలోని ప్రతి మతము కూడా అర్పణను అభిమానిస్తుంది.
I'm not speaking as one who has not sacrificed.
నేనేదో అసలు ఇంక నేనేం అర్పించలేదు అన్నట్టుగా మాట్లాడట్లేదు.
Nearly 50 years ago, I resigned my job to serve God.
50 సంవత్సరాల క్రితమే నేను దేవుణ్ణి సేవించడానికి నా ఉద్యోగాన్ని వదిలివేశాను.
And I was getting a very good pay
నాకు ఎంతో మంచి జీతం వస్తుంది అప్పటికి
in the Navy.
నావికా దళంలో.
And then my income dropped 85% when I decided to serve the Lord.
తర్వాత నేను దేవుణ్ణి సేవించడానికి తీర్మానం తీసుకున్నప్పుడు నా జీతం దాదాపుగా 85% తగ్గిపోయింది.
And I gave all my money away for God's work.
నా డబ్బంతా కూడా దేవుని పని కోసం ఇచ్చివేశాను.
And I've tried all these 50 years to live very simply in my life.
ఈ 50 సంవత్సరాలు కూడా నా జీవితంలో ఎంతో సామాన్యంగా జీవించడానికి ప్రయత్నించాను,
We don't buy unnecessary things.
అవసరం లేని వాటిని కొనకుండా.
But that is not the big thing.
కానీ అదెందుకు గొప్ప సంగతి కాదు.
Jesus also lived very simply.
యేసుక్రీస్తు ప్రభు కూడా ఎంతో సామాన్యంగా జీవించారు.
But that was not the big thing.
కానీ అదంత గొప్ప విషయం కాదు.
Sacrifice is not the big thing.
అర్పించటం, అర్పణ, త్యాగం గొప్ప విషయం కాదు.
The Bible doesn't say sacrifice is useless.
కానీ బైబిల్ అర్పించటం పనికిరాందని చెప్పట్లేదు.
Sacrifice is good.
అర్పణ మంచిదే,
But to obey is better than sacrifice.
కానీ విధేయత చూపించటం అర్పించటం కంటే శ్రేష్టమైంది.
If sacrifice gets 50 marks, obedience gets 100 marks.
అర్పించటం 50 మార్కులు వస్తే విధేయతకి 100 మార్కులు వస్తాయి.
We are not saying sacrifice gets zero.
అర్పణకి 0 మార్కులు వస్తాయని మనం చెప్పట్లేదు.
Sacrifice is good, but obedience is better.
అర్పణ మంచిది, కానీ విధేయత ఇంకా శ్రేష్టమైంది.
So if you sacrifice without obedience, it's useless.
కాబట్టి విధేయత లేకుండా నీవు త్యాగం చేసినట్లయితే, అర్పించినట్లయితే ఎందుకు పనికిరాదు అది.
If you obey first and then sacrifice, then it is good.
కాబట్టి మొట్టమొదటి నీ విధేయత చూపించి తర్వాత అర్పించినట్లయితే అది ఎంతో బాగుంటుంది.
Otherwise, it's worthless.
లేనట్లయితే అది పని విలువలేంది.
So obedience is what God looks for.
కాబట్టి దేవుడు విధేయత కోసం చూస్తున్నాడు.
And that is what we preach in the church.
కాబట్టి అదే మనం సంఘంలో బోధిస్తూ ఉన్నాం.